హలో వెర్స్, నేత్ర ఛానల్కు స్వాగతం. ఈ యూట్యూబ్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫారం ప్రపంచంలోనని తెలుసు. ఇందులో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చూడాలి, ఏ విధంగా చేయాలి అనేది కూడా ఒక విధానం అనేది ఉంది. కాబట్టి ఇక్కడ యూట్యూబ్ క్రియేటర్స్కైనా కానీ, లేకుంటే యూట్యూబ్ను వినియోగిస్తూ చూసేవారికైనా కానీ కొన్ని రకాల విషయాలు ఏం ఉండాలి, ఏం మాట్లాడాలి, ఎలాంటి మెసేజ్లు చేయాలనేది కూడా ఒక పద్ధతి ప్రకారం అనేది మనము ఉండాల్సిన విషయం ఇది. యూట్యూబర్స్కి కూడా ఏది పడితే అది చేద్దాము, ఏది పడితే అది పెడదాము, అది ఎలాంటిదైనా కానీ మనకేంది వాళ్ళు చూస్తారని తప్పుడు సమాచారాలు కానీ చెయ్యరాని విధమైన పనులు కానీ చేస్తూ వీడియోలు చేసి పెట్టడం కూడా చాలా నేరమని మనం అనుకోవచ్చు. అయితే ఏది పడితే అది మనం పెడతాం, ఎవరు చూస్తారులే అంటే అది అనుకోవడం చాలా పొరపాటు. మన నిఘా కళ్ళ కింద ఉన్నామనేది, మన కంటి చూస్తున్నారనేది కంటితోటి అని మనం ఎప్పుడైనా గ్రహించుకొని ఉండాలి. అయితే నిన్నటికి నిన్న మొన్న శనివారం నాడు ఒక యూట్యూబరు అతను వచ్చేసి సిరిసిల్ల మండలము తంగెళ్ళపల్లి అనే గ్రామం అతంది. ఒక చక్కగా ఒక యూట్యూబ్ను ఛానల్ను ఏర్పాటు చేసుకొని అతనికి నచ్చిన వీడియోలు చేస్తూ, అంటే మంచి మంచి నాన్ వెజ్ వంటకాలు లేకుంటే వెజ్ వంటకాలు చేస్తూ మంచి ఒక పొయ్యి పెట్టుకొని, కట్టెల పొయ్యి పెట్టుకొని ఒక కుండలో వండుతూ క్లారిటీగా చెప్తూ చూపిస్తూ ఉండేవాడు ఇతను. అయితే ఇతను మరి ఈయనకు తెలిసి చేశాడా తెలియక చేశాడా అనేది కూడా తెలియరావట్లేదు. మొన్న శనివారం నాడు మనం ఏదైతే ఒకటి విషయం, మరి ఇది నేను కూడా మాట్లాడచ్చునో లేదో కూడా నాకు తెలియదు, దయచేసి మీరు ఏమనుకోవద్దు. మన జాతీయ పక్షి అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే, చిన్న చిన్న పిల్లల కాడ నుంచి కూడా అందరికీ తెలుసు. దీన్ని వేటాడడం, దీన్ని ఏ విధంగా కూడా నేరం అనేది మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. మరి ఇది అంత తెలిసి కూడా మరి ఇతను చేశాడా లేకుంటే తెలియక చేశాడా అనేది కూడా తెలియదు. అది మహా నేరం. ఎందుకంటే మన జాతీయ పక్షి అనేది మనకు ఒక గౌరవంగా మనము దాని పేరు పెట్టుకున్నప్పుడు దాన్ని ఏ విధంగా చూడాలనేది కనీసం ఇంటిలో కూడా పెంచు పెంచుకునే వెసులుబాటు కూడా లేదు అనేది అందరికీ తెలుసు. మరి అలాంటి దాన్ని వేటాడి దాన్ని కోసి మాంసం తయారు చేసి వంటకాన్ని తయారు చేసి ఈ సదరు వ్యక్తి వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. ఇతని పేరు ప్రవీణ్ కుమార్ కోడెం. అయితే ఇతను శ్రీ టీవీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ నిన్న మొన్న శనివారం నాడు ఈ వీడియో చేసి అందులో పెట్టడం జరిగింది. వెంటనే ఒక దాదాపు ఒక వంద నూట యాభై మంది దాకా ఈ వీడియో చూశారు. అయితే సడన్లీ అంతా చాలామంది ఏంది ఇలా పెట్టద్దు, ఇదేంది అని అంతా ఆగ్రహావేశాలకు గురి కావడం జరిగింది. కింద మెసేజ్లు పెట్టడం జరిగింది, ఇలా ఎలా పెడతారు అని. చాలా జంతు ప్రేమికులు కాదు, సామాన్య ప్రజలు కూడా ఇలా పెట్టకూడదు, ఇలా ఎట్లా చేసిండు, ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది అందులో యూట్యూబ్లో ప్రశ్నించడం జరిగింది. వెంటనే యూట్యూబ్ కూడా అర్థం చేసుకొని వెంటనే ఆ వీడియోను తొలగించడం కూడా జరిగింది. ఇది విషయం కాస్త సిరిసిల్ల అటవీ శాఖ అధికారుల దాకా చేరింది. ఆ సదరు వ్యక్తిని వాళ్ళ ఊరికి వెళ్ళి వెంటనే అరెస్టు చేయడం జరిగింది. అతను వండిన వంటకాన్ని కూడా స్వాధీనం చేసుకొని టెస్ట్ కోసం ల్యాబ్కు కూడా పంపడం జరిగింది. అతను కటకటాల పాలైండు. ఇప్పుడు అతను ఆ జైల్లోనే ఉన్నాడు. ఇది కనుక రుజువైతే అతనికి ఏ శిక్ష పడుతుందనేది కూడా మనకు తెలియదు, మనం లా చదువుకోలేదు కాబట్టి. కాకపోతే ఒక పెద్ద శిక్ష అనేది పడుతుందని నా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఇండియన్కు సంబంధించిన విషయం, చిన్న విషయం కాదు ఇది. ఇది మనకు ఏంది కోడి లెక్కనే నెమలి అనుకోవడం చాలా పొరపాటు. దానికి ఉండే విలువలు దానికి ఉన్నాయి, దీనికి ఉండే విలువలు దీనికి ఉన్నాయి. అది పక్షే కదా ఇది పక్షే కదా అని చెయ్యరాని పనులు చేయరాని తప్పులు చేస్తే ఫలితం ఈ విధంగా ఉంటుంది. అది బయట అయినా కానీ లోపటైనా కానీ ఒక యూట్యూబ్ అయినా కాదు, మనం బయట మెదిలే పద్ధతి కూడా ఆ విధంగానే ఉంటుంది. చాలామందికి ఈ విషయం తెలియాల్సి అవసరం ఉన్నది. మరి తను ఏ విధంగా ఇంత మరి ఇది స్పృహ ఉండి చేశాడా, లేకుంటే అతనికి పూర్తిగా తెలియదా? అంత వయసు ఉండి దాదాపు నా అంత వయసు ఉంటుంది అతనికి, నలభై నలభై ఐదు దాకా ఉంటుంది అనుకుంటా. ఆ వ్యక్తి అలా చేసి వీడియో యూట్యూబ్లో గతంలో కూడా ఇంకొక నేను మర్చిపోయాను, గతంలో అడవి పంది మాంసం కూర వండి కూడా పెట్టాడు. అది కూడా చాలా విమర్శలకు దారితీసింది. అది తెలిసి కూడా మళ్ళీ ఇలాంటి వీడియో ఎలా పెట్టాడు? ఇతనికి జ్ఞానం మరి ఎందుకు ఇట్లా జ్ఞానం కోల్పోయి పెట్టాడా అది కూడా తెలియట్లేదు. ఏహే ఒక నెగ్లెక్ట్ ఏమవుతుంది అనే ఉద్దేశం కొద్దీ పెట్టాడా కూడా తెలియదు. మొత్తానికైతే ఇతను జైలు పాలయ్యాడు. ఇలాంటి పనులు చేయడము మంచిది కాదు. అది బయట కూడా అది ఒక జాతీయ పక్షి అంటే దాన్ని వేటాడడం మహా నేరము. దాన్ని మనము ఇంట్లో కూడా కలిగి ఉండడం కూడా మహా నేరం కిందనే చూడాలి. Okay, thank you.